ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన ఫేస్ రీడింగ్ని బట్టి మనము వ్యక్తిత్వం ఎలా ఉంటుందనేది వీడియోలో మనం తెలుసుకుందాం. దీనికి ముందు నేను మనం మొబైల్ టచ్ చేసే దాన్ని బట్టి మన మెంటాలిటీ ఎలా ఉంటుందని సైకాలజికల్గా ఒక వీడియో వేశాను. ఆ వీడియో ఎండ్ కార్డ్స్లో అండ్ I కార్డ్స్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. సో ఈ వీడియోలో మనం ముఖం ఎలా ఉంటుందో, అంటే ముఖం ఆకృతి, మన ఫేస్ ఎలా ఏ షేప్లో ఉంటుందో దాన్ని బట్టి face reading చెప్పచ్చు. అదేంటో మన వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ప్రపంచం నలుమూలల ఫేస్ రీడింగ్ నిపుణులు చాలా మంది ఉంటారు. వీరంతా కూడా మీ ముఖం ఆకృతిని బట్టి మీ వ్యక్తిత్వాన్ని చెప్పేస్తూ ఉంటారు. అలాగే మీ ముఖం చూసి మీ ఆలోచనలు కూడా చెప్పొచ్చు అనేది ఒక ఇంగ్లీష్ సామెత కూడా ఉంది. ముఖం ఆకారాన్ని బట్టి వారి లక్షణాలు చెప్పొచ్చని తెలుసుకోవచ్చు. అలాగే వారి వ్యక్తిత్వాన్ని కూడా చెప్పేయచ్చంట. మరి అదేంటో చూద్దాం. ముందుగా గుండ్రని ముఖం. మీది గాని గుండ్రని ముఖం అయితే మీరు ఎంతో దయతో ఉదారంగా ఉంటారు. అలాగే ఇతరులకు మీరు ఎంతగానో విలువ ఇస్తారు. ఇతరులు చెప్పేది వింటూ వారిని నొప్పించకుండా వారితో చాలా సున్నితంగా మాట్లాడతారు. అమాయకంగా ఏది ఆశించకుండా ఉండే మీ గుణాల వల్ల అప్పుడప్పుడు ఇతరుల చేతిలో మీరు మోసపోతూ ఉంటారు. ఇక మీది గాని గుండె ఆకారంలో ఉన్న ఫేస్ అంటే హార్ట్ ఫేస్, లవ్ సింబల్ ఉంటుంది కదా అది. సో వీరిది చాలా క్రియేటివిటీ మైండ్, అలాగే స్ట్రాంగ్ మెంటాలిటీ, సామాజికంగా చురుగ్గా ఉండడమే కాకుండా లీడర్షిప్ క్వాలిటీలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి విషయంలో లోతుగా ఆలోచిస్తారు. అలాగే సరికొత్త థాట్స్ను గ్రహించడంలో మీరే ముందు ఉంటారు. ఇక కోలముఖం. వీరు చాలా తెలివైన వారు, ఆచరణాత్మకంగా పద్ధతిగా ఉంటారు. ఒకటి అనుకుంటే అది సాధించే వరకు ఇడిచిపెట్టరు. మీ ఐక్యూ ఎక్కువ. అలాగే ఇతరులను ఈజీగా ఆకర్షించుకుంటారు. ఇక చతురస్రాకార ముఖం అంటే నాలుగు పలకలుగా ఉండే ముఖం. వీళ్ళు ఎప్పుడు యాక్టివ్గా, ఎల్లప్పుడూ పోటీ పడే స్వభావంతో ఉంటారు. అలాగే వీళ్లలో బిజినెస్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. తెలివి ఎక్కువ ఉంటుంది. ఒత్తిడిలో ఉన్నా కూడా వీళ్ళు కూల్గా పనిచేస్తారు. కాబట్టి ఈ నాలుగు ఆకారాల్లో మీ ముఖ ఆకారం ఎలా ఉందో ఒక్కసారి అంచనా వేసుకోండి. దాన్ని బట్టి మీ మెంటాలిటీ ఉంటుంది. ఇది సైకాలజికల్గా చెప్తున్న విషయం. Thank you for watching.